మహావరాహో గోవింద సుషేణ కనకాంగది గుహ్యో గభీరో గహనో గుప్తచక్ర గదాధరః వేదస్వాంగో జితః కృష్ణ దృఢ సంకర్షణోచ్యుతః వరుణో వారుణో వృక్షః పుష్కరాక్షో మహామనాః. గోవిందుడు ఆదివరాహంగా వచ్చినప్పుడు ఆ వరాహం రోమముల నుంచి వస్తున్న కాంతి కిరణములు శోభాయమానంగా లోకాలన్నిటికీ మంగళకరంగా కనిపించిందట. కనుక సుషేణ. ఆ వరాహం బంగారు కాంతితో మెరిసిపోతోందట. కనుక కనకాంగది. అలా కనిపించిన స్వామి సముద్ర గర్భంలోకి వెళ్లడంతో కనపడలేదట. కనుక గుహ్యః. ఇప్పుడు స్వామిని ఎతుకుతూ వెళ్దామన్నా అంతుపట్టడం లేదట. కనుక గహనో. సముద్ర గర్భంలో భూమి వద్దకు వెళ్ళి నిలబడ్డాడట. కనుక గుప్తః. ఎప్పుడు బయటికి వస్తాడా అని చూస్తూ ఉండగా శంఖచక్ర గదాధరుడై భూమిని తీసుకొని బయటకు వచ్చాడట. కనుక శంఖచక్ర గదాధరః.